ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 16/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకునేందుకు అటెన్షన్ను పెట్టండి. దైవీ గుణాలను ధారణ చేయండి. బాబా ఎప్పుడూ ఎవరిపైనా కోపగించుకోరు, శిక్షణను ఇస్తారు. ఇందులో భయపడవలసిందేమీ లేదు. ఇది సర్వోన్నతమైన సంగమయుగము. ఇప్పుడు మీకు చాలా ఉన్నతమైన లాటరీ లభించింది. బాబా మనల్ని వజ్రతుల్యముగా దేవతల వలె తయారు చేస్తున్నారు. ఎప్పుడూ మీకు ఈ స్మృతి ఉన్నట్లయితే సమయాన్ని వ్యర్థము చేసుకోరు. ఈ జ్ఞానము సంపాదనకు ఆధారము. కావున చదువును ఎప్పుడూ మిస్ చేయకూడదు. మాయ దేహాభిమానములోనికి తీసుకుని వచ్చేందుకు చాలా ప్రయత్నిస్తుంది. కానీ మీ యోగము నేరుగా బాబాతో ఉన్నట్లయితే మీ సమయము సఫలమైపోతుంది. మీరు ఎల్లప్పుడూ సృష్టి చక్రాన్ని బుద్ధిలో ఉంచుకోండి మరియు దైవీ గుణాలను ధారణ చేయండి. స్మృతియే ముఖ్యమైన సబ్జెక్టు. సృష్టి చక్ర జ్ఞానము చాలా సహజమైనది. అది సంపాదనకు ఆధారము. దీనితో పాటు దివ్య గుణాలను కూడా ధారణ చేయండి. ఈ సమయంలో అందరిలో పూర్తిగా ఆసురీ గుణాలే ఉన్నాయి. చిన్న పిల్లలలో ఆసురీ గుణాలు ఉంటాయి, కానీ వారిని ఏమాత్రము కొట్టకూడదు. అలా చేస్తే ఇంకా అలాంటివి ఎక్కువగా నేర్చుకుంటారు. సత్యయుగములో మీరు సంపూర్ణ సతో ప్రధానముగా ఉండేవారు. అక్కడ ఈ జ్ఞానము అవసరమే లేదు. ఇక్కడ మీరు బాగా చదివి తండ్రి నుంచి ఉన్నతమైన పదవిని పొందాలి. ఆత్మీక తండ్రి అయిన శివబాబా పేదల పాలిటి పెన్నిది. నేడు ప్రపంచంలోని మనుషుల పరిస్థితి బాగా దిగజారిపోయి ఉంది. ఇది తమో ప్రధాన ప్రపంచము. ఆ తమో ప్రధానానికి కూడా ఏదైనా హద్దు ఉంటుంది. కలియుగానికి పూర్తిగా 1250 సంవత్సరాలు నిండాయి. ఒక్కరోజు కూడా ఎక్కువ తక్కువ అవ్వదు. ఎప్పుడైతే పూర్తి తమో ప్రధానముగా అవుతుందో అప్పుడే తండ్రి రావలసి ఉంటుంది.
బాబా చెప్తున్నారు, నేను డ్రామా అనుసారముగా సృష్టి చక్రములో బంధింపబడి ఉన్నాను. నేను ఈ డ్రామా చక్రములోకి తప్పకుండా రావాల్సిందే. ఈశ్వరీయ యజ్ఞ ప్రారంభ సమయములో అనేక మంది వచ్చి బలిహారమయ్యారు. డ్రామాలో ఏదైతే జరగవలసి ఉందో అది ఖచ్చితముగా జరిగే తీరుతుంది. ఇందులో ఎప్పుడూ మీకు ఎటువంటి సంశయము రాకూడదు. బాబా మీకు జ్ఞానామృతాన్ని త్రాగిస్తున్నారు. విషయ వికారాల విషాన్ని ఇచ్చిపుచ్చుకోవటము మానివేయండి. ఇది సర్వోన్నతమైన జ్ఞానము. శివబాబా జ్ఞానసాగరుడు. మీరు మొత్తము జ్ఞాన సాగరాన్నంతా తాగివేస్తున్న ఆత్మీక పిచ్చుకలు. ఆత్మీక పురుషార్థాన్ని చేయించే టీచర్ శివబాబా మీ ఎదురుగా ఉన్నారు. అదృష్టములో లేకపోతే టీచరు కూడా ఏమీ చెయ్యలేరు. చదువుకోవటానికి మీరు చాలా శ్రమ పడవలసి ఉంటుంది. ప్రజాపిత బ్రహ్మ శివబాబా యొక్క భాగ్యశాలి రథము. రచయిత నిరాకారుడైన శివబాబాయే. వారు ప్రతి కల్పము బ్రహ్మ శరీరాన్నే ఆధారముగా తీసుకుంటారు. Prajapita great great grand father. Shiv Baba సర్వాత్మలకు తండ్రి. ఇది బేహద్దు కల్పవృక్షము. బ్రహ్మ సరస్వతులు ఆడం మరియు బీబీ. పిల్లలైన మీరందరూ కల్పవృక్షపు వేర్ల భాగములో కూర్చొని ఉన్నారు. ఈ బేహద్దు సృష్టి డ్రామాలో ప్రతి ఒక్కరి పాత్ర విభిన్నమైనది. ఒకరి పాత్ర మరొకరితో కలవదు. ఇవన్నీ చాలా గుహ్యమైన విషయాలు. అల్పబుద్ధి గలవారు ఈ జ్ఞానాన్ని అర్థము చేసుకోలేరు. ఆత్మ చిన్నని బిందువు. తండ్రి అయిన పరంపిత పరమాత్మ కూడా చిన్నని బిందువే. పిల్లలైన మీరు ఈ సంగమ సమయాన్ని బాగా సద్వినియోగము చేసుకోవాలి. బాబా మీకు అతిపెద్ద లాటరీని ఇచ్చారు. ఇది ఉన్నతమైన లాటరీ. ఇందులో సమయాన్ని వ్యర్థము చేసుకోకూడదు. ఇక్కడ మాయా బాక్సింగ్ జరుగుతుంది. గడియ గడియ మాయ మిమ్మల్ని దేహాభిమానములోనికి తీసుకొని వస్తుంది. మీరు నేరుగా ఒక్క తండ్రితో బుద్ధిని జోడించండి. మీరు రిఫ్రెష్ అయ్యేందుకే తండ్రి వద్దకు వస్తారు. బాబా ఏదైతే అర్థము చేయిస్తున్నారో దానినే ధారణ చేయాలి.
వికర్మలను వినాశనము చేసుకొని స్వయాన్ని తీర్చిదిద్దుకునేందుకు స్మృతి యాత్రపై పూర్తిగా అటెన్షన్ను ఉంచండి మరియు దైవీ గుణాలను కూడా ధారణ చేయండి. దేవతలుగా అయ్యేందుకు, సంగమయుగములో పురుషోత్తములుగా అయ్యేందుకు పూర్తి పురుషార్థమును చేయాలి. పొరపాట్లు చేయటంలో మీ సమయాన్ని వ్యర్థముగా చేసుకోరాదు. ఇప్పుడు మీరు తండ్రి ద్వారా సహజ యోగమును నేర్చుకుంటున్నారు. ఇది కర్మయోగ సన్యాసము. పరమాత్మ స్వయంగా వచ్చి పంచవికారాలను సన్యసించటమును నేర్పిస్తారు. వికారాలను దానముగా ఇచ్చినప్పుడే తలపైన ఉన్న గ్రహణము వదులుతుంది. దేవతల ఆత్మ మరియు శరీరము రెండు పవిత్రముగా ఉంటాయి, రోగగ్రస్తముగా ఉంటాయి. ఈ సమయములో వికారాలను సన్యసించిన వారే సత్యయుగ దైవీ పదవికి అర్హులుగా అవుతారు. ఈ సమయములో పరమాత్మ వచ్చి అన్ని మనోకోరికలను పూర్తి చేస్తారు. కావున వినాశనానికి ముందుగానే తనువు, మనసు, ధనము సహితంగా అన్నింటినీ ఈశ్వరీయ యజ్ఞములో సఫలము చేసుకోవాలి. వరదానము: జ్ఞానపు శ్రేష్ఠ ఖజానాను మహాదానిగా అయ్యి దానము చేసే మాస్టర్ జ్ఞానసాగర భవ. తండ్రి జ్ఞానసాగరులు, అలాగే మీరు మాస్టర్ జ్ఞానసాగరులు. సదా ఇతరులకు జ్ఞానదానాన్ని ఇస్తూ ఉండండి. జ్ఞాన ఖజానాతో నిండుగా ఉంటూ స్మృతి అనుభవాలతో ఇతరుల సేవను చెయ్యండి. స్లోగన్: జీవన్ముక్తులుగా అవ్వడముతో పాటు దేహము నుండి అతీతమైన విదేహీగా అవ్వండి. ఇదే పురుషార్థపు చివరి స్థితి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.